ముందుగా మరి ఈరోజు ఇంకో పది మందిని ఆడదాం ఆంధ్ర నిన్నంతా బిజీగా ఉన్నారు క్రికెట్ ఆడారు షటిల్ ఆడారు అన్నీ ఆడారు జగన్మోహన్ రెడ్డి గారు ఆ తర్వాత మరి ఇప్పుడు మళ్ళీ రాజకీయాల మీద ఎమ్మెల్యేలతో ఆడుకోవటం మొదలుపెట్టారు ఈ ఎమ్మెల్యేలతో ఆడదాం కార్యక్రమంలో భాగంగా మరి ఈరోజు ఒక పది మంది పేర్లు కూడా వచ్చినాయి టీవీల్లో వసోవన్ రెడ్డి గారు సిద్ధారెడ్డి గారు ధర్మశ్రీ గారు ఉషశ్రీ చరణ్ గారు ఇంకా అలా ఒక పది పేర్లు నా ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఇలా ఒక పది పేర్లు చూడటం జరిగింది మరి వీరు ముందుగా ముఖ్యమంత్రి గారి దర్శనం కాకుండా ఒక సెక్రటరీ మరి ఐఏఎస్ ఆఫీసర్ ఆంకి ఈ సీట్ల సెలక్షన్కి సంబంధం ఏంటో తెలియదు కానీ ధనంజయ రెడ్డి గారు సత్యల గారు ముందు స్క్రీనింగ్ తర్వాత ముందు దర్శనం అయిన తర్వాత బహుశా దైవ దర్శనం ఉంటుందేమో మరి వీరిని కలిసిన తర్వాత వారు యథాప్రకారం నీకు సీట్ లేదు నీ పెర్ఫార్మెన్స్ పోలేదు సో నీకు నేను వచ్చే మనం మళ్ళీ వస్తున్నాం నూట పది స్థానాలతో సో నీకు నేను ఎంపీ రాజ్యసభ ఇస్తాను లేకపోతే ఎమ్మెల్సీ ఇస్తా అంతగా కాకపోతే నీకు నా హృదయంలో చోటిస్తా అని ఇటువంటి మాటలు చెప్తున్నట్టుగా తెలిసింది మరి ఇక్కడ మరి ఆదాయ ప్రభాకర్ రెడ్డి గారు మొన్న రేవంత్ రెడ్డి గారిని కలిసిన వారిలో ఉన్నారు మరి అంతకని చెప్పి రమ్మన్నారా నిన్న నేను చెప్పా కొందరు నర్యాదపూర్వకంగా కలవటానికి వచ్చారు ఆహ్వానం లేనప్పటికీ అన్నాను చిన్న సవరణ కాంగ్రెస్ పార్టీ వారి ద్వారా అంటే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆహ్వానం అంటే మళ్ళీ అదొక గొడవ పలానా వాళ్ళు పిలిచారంటే మళ్ళీ అదొక గొడవ బట్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మరి వారు తెలుగు ఎంపీలని అంటే కాంగ్రెస్ ఎంపీలనే కాకుండా తెలుగు ఎంపీలను కూడా పిలిచినట్టుగా అంటే కొంచెం ఆలస్యంగా పిలిచినట్టుగా నాకు తెలిసింది నేను కొందరు మర్యాదపూర్వకంగా అంటే వారిని ఇంకో రకంగా మాట్లాడదామని కాదు మర్యాదపూర్వకంగా కలవటం అనేది మన మిత్రుడికి మన కొలీగ్కి ముఖ్యమంత్రి పదవి వరించినప్పుడు వెళ్ళి అభినందనలు తెలియజేయటం మన స్నేహితులుగా మన ధర్మం కనుక నేను మెచ్చుకుంటూనే చెప్పా పిలవకపోయినప్పటికీ కూడా వారు అభినందించడానికి వచ్చారని బట్ అది కొందరికి బాధ కలిగించినట్టుగా నాకు తెలిసింది పలానా వ్యక్తి పిలిచినట్టుగా కూడా రేవంత్ రెడ్డి గారు పిలవమన్నట్టుగా మన వాళ్ళందరినీ మన తెలుగు ఎంపీని పిలవమన్నట్టుగా తెలిసి ఐఎమ్ జస్ట్ కరెక్ట్ ఇన్ మై సెల్ఫ్ ఎవరైనా మా ఎంపీని ఎవరినైనా నా ప్రస్తుత పార్టీ ఎంపీలు ఎవరినైనా నేను నొప్పించుంటే ఐఎమ్ ఎక్స్ట్రీమ్లీ సారీ వారికి అందిన ఇన్విటేషన్ గురించి నాకు ముందుగా తెలియనందువల్ల నేను పిలిస్తే రావటం కాదు పిలవకపోయినప్పటికీ కూడా మిత్రుడి కోసం వచ్చారు అని నేను కొంచెం అతిగా మెచ్చుకోవటం జరిగింది సో అంత అతిగా మెచ్చుకోవాల్సిన అవసరం లేదు పిలిస్తేనే వచ్చారని చెప్పి సవరణ ఇస్తున్నా ఇప్పుడు సో మరి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని కూడా మరి వాళ్ళ పిలిచిన లిస్ట్లో ఉన్నట్టుగా తెలిసింది చూద్దాం ఇవాళ మరిన్ని మార్పులు నాకున్న సమాచారం కనీసం ఒక నలభై నుంచి నలభై ఐదు మంది మధ్యన అంటే ఎనభై మార్పుల్లో మోర్ దాన్ హాఫ్ వాళ్ళ పేపర్లో కూడా చూసాం రాజ్యసభ ఎన్నికల్లో చూస్తాం మరి మీ సంగతి అని చెప్పి రేపు ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వచ్చి మార్చ్ ఫస్ట్ వీక్లో ఆర్ సెకండ్ వీక్ లోపు రాజ్యసభ ఎన్నికలు జరుగుతాయి మరి ఎన్నికల్లో ఎమ్మెల్యేలందరికీ ఓట్లుంటాయి అప్పుడు చూస్తామన్నట్టుగా కూడా ఉంది ఏదైనప్పటికీ ఇది చిలికి చిలికి గాలివానగా మారటం ఇది టీకప్పులో తుఫాను కాదు ఇది పార్టీలో పెను తుఫానే అని చెప్పి జరుగుతున్న సంఘటనలు చూస్తే అర్థమవుతుంది చూద్దాం ఇక ఈరోజు నేను ముఖ్యంగా చెప్పాలనుకుంటున్న అంశం ఆంధ్రప్రదేశ్ని గరగల్లాడిస్తున్న ఒక అంశం ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కొత్త భూహక్కు చట్టం మనకి ఎప్పటి నుంచో వ్యవసాయ భూములకి ఒక పాస్బుక్ అనే సిస్టం ఎప్పటి నుంచో ఉంది అదే మాదిరిగా అదే తరహాలో వాటికి కూడా మళ్ళీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ పాస్బుక్ల మీద వారి అమృత వదనంతో చిక్కటి చిరునవ్వుతో మరి వారి ఫోటోలు వేసుకుంటూ అలాగే పార్టీకి సంబంధించిన ఆ హామీలు నవరత్నాలు బొమ్మలతో అది ఇచ్చుకున్నారు అది అయిపోయింది ఇప్పుడు ఏపీ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అనే పేరుతో అగ్రికల్చర్ భూముల తరహాలోనే మీ గృహం కానీ మీ ఖాళీ స్థలం కానీ ప్రతి భూమికి మరి ఒక లాగా ఇచ్చి అలాగే వారి అమృత వదనంతో అలా అలా రెండు మూడు రకాల సీల్స్ ఉన్నాయి ఆ రెండు మూడు రకాల స్టిల్స్తో అదే నవరత్నాలతో అంటే పార్టీ రంగులతో మరొక పబ్లిక్ డాక్యుమెంట్ని రిలీజ్ చేయాలన్న ఆలోచన అన్యజన అసాధారణం సరే ఎలా ఇస్తారా బాబు ఈ భూహక్కు అని అంటే లోకల్ రెవెన్యూ ఆఫీసరే ఇచ్చేస్తా అంట అతనే ఆ బుక్లో ప్రింట్ చేసి ఇచ్చేస్తాడు మరి డిస్ప్యూట్ వస్తే మరి ఒరిజినల్గా ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఒక నమూనాని ఇచ్చింది ఇప్పుడు దాకా ఒక మహారాష్ట్రలో ఇంప్లిమెంటేషన్ స్టార్ట్ చేశారు దానికి మన దానికి కూడా చాలా వ్యత్యాసం ఉంది దానికి వెళ్ళే ముందు ముందు యాక్ట్ ఉద్దేశం ఈ డిస్ప్యూట్స్ ఎక్కువగా ఉంటున్నాయి కాబట్టి డిస్ప్యూట్స్ని సెటిల్ చేయటం కోసం ఒరిజినల్గా ఎవరైనా పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ పెట్టాలి అనుకున్నప్పుడు ఈ టైటిల్ తో చాలా ఇబ్బందిగా ఉంటుందని చెప్పి వచ్చిన కంప్లైంట్స్ మీదట నీతి ఆయోగ్ వాళ్ళు ఈ టైటిల్ లీడ్స్ ఈ కన్ఫ్యూజన్ లేకుండా ఉండటం కోసం ప్రవేశపెట్టిన విధానం అది పొలాలకు పెట్టారు సో దానివల్ల ఆ సమస్యకి సొల్యూషన్ వచ్చింది దాన్ని ఎక్స్ట్రా పొల్యూషన్ ఇది ఆ చట్టాన్ని అడ్డం పెట్టుకుని కేంద్రం ప్రపోజ్ చేసిన డ్రాఫ్ట్ చట్టాన్ని అడ్డం పెట్టుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విచిత్రమైన విన్యాసాలతో వారు సవరణలు చేశారు ఆ సవరణలు ఏంటో వివరంగా క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తాను ఈ ఏదైతే ఈ కొత్త చట్టాన్ని ప్రవేశపెట్టారో అందులో ఒకసారి ఆ రెవెన్యూ ఆఫీసర్ మన ఆస్తిని ఒక పాస్బుక్లో ఇచ్చిన తర్వాత ఏదైనా డిస్ప్యూట్ ఉంటే సిటీ సివిల్ కోర్ట్ ఆర్ ఆ డిస్ట్రిక్ట్ కోర్ట్ టు స్టార్ట్ విత్ మున్సిఫ్ కోర్ట్ ఈ లెవర్కి కూడా విచారణ అధికారం లేదు ఆ ఆఫీసరే డిస్ప్ ఎవరైతే మనకు డాక్యుమెంట్ ఇచ్చాడో ఆ టైటిల్ రిజిస్ట్రింగ్ అథారిటీయే ఈ డిస్ప్యూట్ రిజల్యూషన్ అథారిటీయే కూడా ఒకళ్ళే ఆ తర్వాత అల్టిమేట్ అథారిటీ ఇస్ గోయింగ్ టు బి ది సెక్రటరీ రెవెన్యూ రాష్ట్రం మొత్తం మీద కొన్ని వేల లక్షల డిస్ప్యూట్స్ వస్తాయి సెక్రటరీ రెవెన్యూ సరి చేయగల ఆ తర్వాత అక్కడ కూడా పరిష్కరించబడకపోతే అప్పుడు డైరెక్ట్గా హైకోర్టుకి వెళ్ళాలి హైకోర్టు అంటే రాష్ట్రం మొత్తం మీద ఒకటి ఉంటుంది ఆ హైకోర్టుకి అటు శ్రీకాకుళంలో ఇబ్బంది పడ్డవాడైనా వంద అంగుళాలు వంద సెంట్ల భూమికి ఆరు ఒక సెంట్ భూమికి ఇటు అనంతపురం వాడైనా మరి హైకోర్టుకి రావాల్సిందే ఇంకా సిటీ సివిల్ కోర్టుకి ఈ ఆస్తి హక్కు పరిష్కారానికి సంబంధం ఉండదు ఎవరైనా ఇప్పుడు ఫేక్ డాక్యుమెంట్స్ మనం చూస్తూనే ఉన్నాం డైలీ ఇప్పుడు ఎవరైనా అమెరికాలో ఉంటారు మీ ఇల్లు ఎవరికై అద్దెకిస్తారు ఈ పిచ్చి పిచ్చి తుగల చట్టాల గురించి మీకు తెలియదు మీరేదో మీ ప్రొఫెషన్లో మీరు ఉంటారు అమెరికాలో ఇక్కడ అద్దెకున్న ఎవరో ఒక వ్యక్తి ఒక ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేసి ఆ ఎంఆర్ఓని ఆర్ సంబంధిత అధికారిని మేనేజ్ చేసుకుని మొన్నే చూసాం ఎక్కడో తహసీల్దార్ గారు రోజుకో ప్రోగ్రాం ఉంటే చీఫ్ మినిస్టర్ లంచాలు తీసుకోకుండా ఏం చేస్తాం కావాలన్నా జైబులోని డబ్బులు తీసుకొచ్చి పెడతామా లంచం ఇవ్వాల్సిందే అని చెప్పి పాపం చాలా నిజాయితీగా ఒక అధికారి చెప్పడం జరిగింది అలాగే మరి వీళ్ళు రాజకీయ నాయకులు తిరుగుతూ ఉంటారు వారికి సేవలు చేయాలి ఆ సేవల కోసం మరి ఏదో డాక్యుమెంట్ని యాక్సెప్ట్ చేయొచ్చు యాక్సెప్ట్ చేసిన డాక్యుమెంట్ని మరి ఒకసారి వాళ్ళు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా అమెరికా నుంచి అతను వచ్చి ఈ కోర్టుల చుట్టూ హైకోర్టులో తిరగాలి మరి ఒకేసారి హైకోర్టులో కొన్ని వేళ కేసులు పేర్కొంటే ఇప్పటికే హైకోర్టు చాలా ఓవర్ ఓవర్బడ్డని అయిపోయింది మరి పేర్కొంటే వీటికి పరిష్కారం దొరుకుతుంది